జనని మరియా చల్లని మాత, జగతికి జ్యోతివి యేసుని మాత. జనని మరియా చల్లని మాత, కానా పెళ్ళిలో భక్తుని బ్రోసే కరుణామూర్తిగా వెలసిన మాతవు, నిత్యము మాకై ప్రార్థన చేయమ్మ, నిత్యము మాకై ప్రార్థన చేయమ్మ, మమ్ముల కావుము శ్రీ సభమాత, మమ్ముల కావుము శ్రీ సభమాత. జనని మరియా చల్లని మాత, జగతికి జ్యోతివి యేసుని మాత. జనని మరియా చల్లని మాత. వేలాంగినిలో ఆరోగ్యమాతవు, ఫ్రాన్సు నగరులో లూర్దు మాతవు. వేలాంగినిలో ఆరోగ్యమాతవు, ఫ్రాన్సు నగరిలో లూర్దు మాతవు, భక్తుల హృదిలో నెలకొన్న మాతవు, భక్తుల హృదిలో నెలకొన్న మాతవు, మా మనవులను ఆలించు మాతవు, మా మనవులను ఆలించు మాతవు. జనని మరియా చల్లని మాత, జగతికి జ్యోతివి యేసుని మాత. జనని మరియా చల్లని మాత.